Audio Jungle.
Hello నమస్తే అండి, నేను మీ Madhavi. Welcome back to Madhavi's world. ఈరోజు మనం చింత చిగురు పప్పు చేసుకుందాం. చింత చిగురు పప్పు వేడి వేడి అన్నంలోకి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ఆవకాయ దెబ్బ పెట్టుకుని రెండు వడియాలు పెట్టుకుని నంచుకుని తింటుంటే కమ్మగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి పప్పు. వంట చేసేటప్పుడు మనము ఇష్టంగా చేస్తే అసలు కష్టం అనేది అనిపించదండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం పప్పుకు కావాల్సినవి, నేను చిన్న టీ గ్లాస్ నిండా కందిపప్పును తీసుకున్నాను. మన చేతికి పిరికిడు చేతికి పిరికిడు ఎంత వచ్చిందో అంత చింత చిగురు తీసుకున్నాను. ఒక ఎర్రగడ్డ, రెండు టమోటా చిన్నవి, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, వట్టిమిరపకాయ తీసుకున్నాను. ముందుగా మనం కందిపప్పును బాగా కడిగి పెట్టుకొని తీసుకుందాం. ఇప్పుడు చింత చిగురుని కూడా బాగా కడిగి పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్లో కందిపప్పును వేసుకుని చింత చిగురు వేసుకొని, నేను చిన్నవి రెండు టమోటా తీసుకున్నానండి. మీకు అసలు టమోటా వేయన అవసరం లేదండి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నాకు కావాలని నేను వేసుకున్నాను. సగం ఎర్రగడ్డ వేసుకుందాం. సగం ఎర్రగడ్డ వచ్చేసి మనం తా తిరగబాతకు వేసుకుందాం. పచ్చిమిర్చి ఒక పది పన్నెండు పచ్చిమిర్చి వేసి తుంచేసుకుందాం. ఇలా తుంచేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు తెల్లగడ్డ ప తెల్లగడ్డలు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, పప్పు ఉడకడానికి సరిపడినంత నీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుందాం. చాలా బాగుంటుందండి పప్పు. అసలు ఎంత సింపుల్గా అయిపోతుందంటే అంత సింపుల్గా అయిపోతుందండి పప్పు. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం. పప్పు మనకి బాగా ఉడికిపోయిందండి. మనకి పప్పులో ఉండే నీళ్ళు పక్కకు వంచేసుకుని పప్పు మెత్తగా రుద్దేసుకుందాం. నీళ్ళు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుని మెత్తగా రుద్దుకుందాం. ఇప్పుడు తిరగబాత పెట్టుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, వేసుకుని కొంచెం బాగా వేపుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చ దంచుకున్న ఒక మూడు నాలుగు తెల్లగడ్డ వేసుకుందాం. ఒక రెండు ఒట్టి మిరపకాయలు వేసుకుందాం, తుంచేసుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డ వేసేసుకుని దూరగా వేయించేసుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుని మనం మెత్తగా రుద్ది పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకుందాం. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. మనం పక్కకు తీసి పెట్టుకున్న పప్పులో నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ టైంలో మనం ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొద్దిగా వేసుకుందాం. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.